తెలంగాణ భవన్లో BRS నాయకుల ప్రెస్ మీట్.
దీపావళి పండగ అంటే ఇది చెడు మీద మంచి సాధించిన విజయంగా దీపావళి పండుగ అని చెప్పుకుంటాం. కానీ ఇవాళ రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏ రకంగా తయారైందంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి మీద చెడు సాధించిన విజయంగా ఇవాళ రాష్ట్రం యొక్క పరిస్థితి, రాష్ట్ర ప్రజల పరిస్థితి తయారైంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు చూస్తే రాష్ట్రం ఎటుపోతుంది, రాష్ట్రాన్ని వీళ్ళు ఎటు తీసుకొని పోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఆనాడు పారిశ్రామికవేత్తలకు ఎర్ర తివాచీలు పరిచి వాళ్ళను సాదరంగా స్వాగతించి అన్ని రకాలుగా వాళ్ళకు అండగా నిలబడి చివరికి పారిశ్రామికవేత్తలకు గొడుగులు బట్టి తెలంగాణకు పెట్టుబడులు మా ప్రభుత్వం తీసుకొస్తే, ఇవాళ పారిశ్రామికవేత్తలకు గన్నులు చూపించి బెదిరించే పరిస్థితి ఈ ఇందిరమ్మ రాజ్యంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ రావడం నిజంగా దురదృష్టకరం. అందుకని కొత్తగా పెట్టుబడులు వస్తలేవు, ఉన్న పరిశ్రమలు తరలిపోతున్నాయి. పేరుకేమో దావోస్ పోయినా, వేరే దేశాల పర్యటనలు పోయినా ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అంటున్నారు, ఒకటి మెటీరియలైజ్ అయితలేదు. ఇవాళ పారిశ్రామికవేత్తలను ముఖ్యమంత్రి గారికి దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తులే గన్నులు పెట్టి బెదిరించేటటువంటి పరిస్థితి వస్తే ఇక మరి రాష్ట్రంలో పెట్టుబడులు ఉంటాయా? ఇంకా పెట్టుబడులు ఎవరైనా పెడతారా? పరిశ్రమలు ఉంటాయా? వస్తాయా? వాళ్ళ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, మంత్రుల మధ్య విభేదాలు, ఒక మంత్రి ఇంకో మంత్రిని తిట్టడం, ఒక మంత్రి శాఖలో ఇంకో మంత్రి జోక్యం చేసుకోవడం, ఇవాళ మంత్రుల మధ్యనే సమన్వయం లేదు. ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికార పార్టీ నాయకుల సంక్షేమం కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టుంది తప్ప రాష్ట్ర ప్రజల సంక్షేమానికి కోసం ఒక్క నిమిషమైన సమయం కేటాయించి వీళ్ళు ఆలోచిస్తున్నట్టుగా కనబడతలేదు. ఆనాడు ఎన్నికల ముందేమో అన్ని డిక్లరేషన్ల పేరిట అన్ని వర్గాలకు చాలా హామీలు ఇచ్చి హడావిడి చేసిర్రు. రైతు డిక్లరేషన్ అన్నారు వరంగల్లో, సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ అన్నారు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అన్నారు, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అన్నారు. ఏ ఒక్క వర్గానికి కూడా వీళ్ళు ఇచ్చిన హామీ ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలే. 420 హామీలు బోగస్, వాళ్ళ మేనిఫెస్టో ఒక బోగస్. ఇవాళ ఇక్కడ నడుస్తున్నటువంటి సర్కారు ఒక సర్కస్ లాగా మారిపోయి రాష్ట్రం యొక్క పరువును ఇవాళ దేశం ముందు తీస్తున్నటువంటి దుస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా వీళ్ళు మాట్లాడితే ఇందిరమ్మ రాజ్యం, అందరు ఆత్మగౌరవంతో బతుకుతున్నారని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.